నవజాత శిశువుకు విజయవంతంగా చికిత్స అపోలో వైద్యుల నైపుణ్యానికి నిదర్శనం. హైదరాబాద్, నవంబర్ 2024. ఇది అత్యంత కష్టమైన పని. ఎందుకంటే నెలలు నిండకుండానే బిడ్డ జన్మించింది. ఆ బిడ్డకు వైద్యం చేయించాలంటే ఎంతో నైపుణ్యం కావాలి. అందుకే టెన్షన్కు ఫుల్ స్టాప్ పడింది. వైద్యుల కృషి ఫలించింది. కేవలం 28 వారాల్లో జన్మించిన 760 గ్రాముల బరువు గల శిశువు కొత్త జీవితాన్ని ఇచ్చారు. ప్రాణాపాయ పరిస్థితిని అధిగమించేలా చేశారు. ఆరోగ్యంగా బిడ్డను డిశ్చార్జ్ కూడా చేశారు. ఇది అపోలో క్రెడిల్ చిల్డ్రన్స్ హాస్పిటల్ అధునాతన సాంకేతిక నియోనాటల్ ఐసీయూ కేర్ నైపుణ్యం, వైద్యుల కృషికి నిలువుటద్దంగా నిలిచింది. 2024 అక్టోబర్ ఆగస్టు 31వ తేదీన రాజమోహన్ రెడ్డి, కవిత దంపతుల బిడ్డను అపోలో క్రెడిల్ చిల్డ్రన్స్ హాస్పిటల్ జూబ్లీహిల్స్కు అత్యవసర సర్వీస్ ద్వారా తరలించారు. ఈ సర్వీస్ ప్రత్యేకంగా శిశువులను తరలించడానికి ఉద్దేశించింది. అందులో నైపుణ్యులైన వైద్య నర్సింగ్ బృందాలు ఉంటాయి. అందులో ట్రాన్స్పోర్ట్ ఇన్యుమలేటర్లు, వెంటిలేషన్స్ కూడిన మొబైల్ నియోనాటల్ కేర్ యూనిట్ కూడా ఉంటుంది. ఈ శిశువు ముందుగా జన్మించింది. చాలా తక్కువ బరువు ఉంది. దీంతో ఈ నవజాత శిశువు పుట్టిన దగ్గర నుంచి అనేక సవాళ్లను ఎదుర్కొంది. మూడో రోజు శిశువు కడుపు ఎక్స్రే తీయగా పేగు చీలిక కారణంగా న్యూమోథొరాక్స్ ఉన్నట్లు గుర్తించారు. నవజాత శిశువు ఆహారం తీసుకోవడంలో సమస్య వచ్చింది. మొదట కడుపులో పెరిటోనియల్ డ్రైన్ చిన్న గొట్టం ఉంచి శిశువును హిమోడైనమికల్ స్థిరంగా ఉంచారు. అయితే కడుపు ఉబ్బరం వేగంగా పెరగడంతో లేపరోటమీ శస్త్రచికిత్స చేయాల్సి వచ్చింది. శస్త్రచికిత్స సమయంలో పెద్దగా గ్యాస్ట్రిక్ వాల్ చీలిక కనిపించగా దానికి చికిత్స చేసే ఫీడింగ్ జెజునోస్టమీ సిస్టమ్, చిన్న ప్రేగు ద్వారా ఆహారం అందించే గొట్టం ఉంచారు. శిశువు క్రమంగా ఆహార పరిమాణాన్ని పెంచుతూ ఆహారం అందించారు. ఈ సందర్భంగా డాక్టర్ మాట్లాడుతూ,
ఎంతమంది
So it is a team effort and surgery. In the surgery, we were two surgeons, two anesthetists, and two neonatologists because we don't want to contaminate the OT team also. So we have to restrict the number.
ఏంటి, ఇది ఫస్ట్ టైం అని అపోలో అన్నారు.
లేదు, లేదు. It's not first, but this in this weight it is first.
ఈ ప్రాబ్లం ఎందుకు వచ్చింది అని ఏమైనా ఐడెంటిఫై చేశారా సార్?
సో ఈ ప్రాబ్లం జనరల్ గా ప్రీమెచ్యూర్ బేబీస్ కి వస్తాయి. సో
పుట్టాడు. 750 గ్రామ్స్తో పుట్టాడు. తర్వాత సుబ్బారెడ్డి సార్ వీళ్ళంతా వచ్చేసి బాబును క్రెడిల్ తీసుకొచ్చారు. అప్పటి నుంచి ఇంకా బాబు పుట్టిన 3 డేస్కి ఇక్కడ అదే సార్ చెప్పినట్టు రంధ్రం పడింది ఒకటి. ఆ రంధ్రం పడిన తర్వాత సర్జరీ చేసి మళ్ళీ తర్వాత ఎన్ఐసీయూలో పెట్టుకున్నారు సార్ వాళ్ళు. అక్కడ పెట్టుకొని బెంగళూరు నుంచి సడన్ గా మా వైఫ్ బాగలేదు. 7 మంత్స్లో కొద్దిగా ప్రాబ్లం వచ్చేసి అపోలోకు తీసుకొని వచ్చాను అక్కడ.
ఇప్పుడు ఎలా ఉందండి బేబీ మరి?
ఇప్పుడైతే బాగున్నారండి. 1.7, బాగా యాక్టివ్గా ఉన్నారు మెయిన్.
బాబు, బేబీ.
బాబు, బాబు, అబ్బాయి.